అందరికీ నమస్కారం ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు ముందు సీనియర్ జడ్జ్ అనిరుద్ధ్ బోస్ గారు ఆయన తీర్పుని విడిగా చెప్తూ సెవెంటీన్ ఏ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి లాయర్స్ వాదించారో ఆ సెవెంటీన్ ఏ అనేది అప్లికబుల్ గవర్నర్ గారి అనుమతి లేకుండా ఎటువంటి ఎఫ్ఐఆర్ బుక్ చేయడానికి వీల్లేదు అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది రెండవ జడ్జ్ జూనియర్ జడ్జ్ బేలా త్రివేది గారు ఆవిడ జడ్జిమెంట్లో ఈ అభిప్రాయాన్ని డిఫర్ చేస్తూ సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ రెండు వేల పద్దెనిమిది తర్వాత ఏదైనా ఎలిగేషన్ ఉంటే దానికే అప్లై అవుతుంది తప్ప దాన్ని ముందుకున్న దానికి అప్లికబుల్ కాదు అన్నారు గతంలో చంద్రబాబు నాయుడు గారు లాయర్లు సెటిల్ సెటిల్ అయింది కూడా ఇంత మునుపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్లో ఎఫ్ఐఆర్ ఎప్పుడు బుక్ చేశారు అనేది ప్రాతిపదిక పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిది ఆ చట్టం వచ్చిన తర్వాత జూన్ మాసంలో ఆ తర్వాత ఎటువంటి ఎఫ్ఐఆర్ బుక్ చేయాలన్నా అని గతంలో కూడా ఒక తీర్పు ఉంది మరి అయినప్పటికీ వాళ్ళ సీనియర్ జడ్జి తీర్పు అనుకూలంగా రెండో జడ్జి జూనియర్ జడ్జి తీర్పు అననుకూలంగా వచ్చింది బట్ సుప్రీంకోర్టులో సీనియర్ జూనియర్ ఉన్నప్పటికీ కూడా ఇద్దరికి సమానమైన హక్కు ఉంటుంది కాబట్టి దాన్ని సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి రిఫర్ చేశారు జనరల్గా ఇటువంటి ఇటువంటివి రేరుగా జరుగుతాయి అది జరిగినప్పుడు త్రీ మెంబర్ బెంచ్కి వేయటం జరుగుతుంది అది మళ్ళీ బెంచ్ కాన్స్టిట్యూట్ అవ్వటం మళ్ళీ ఆర్గ్యుమెంట్లు అవ్వటం మళ్ళీ తిరిగి ఇవన్నీ జరగాలి అంటే అది కనీసం చాలా తొందరగా అయితే సూపర్ ఫాస్ట్గా అయితే ఒక ఆరు నెలల సమయం పట్టవచ్చు కానీ బెయిల్స్ అన్నీ కూడా అన్ని కేసుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారికి బెయిల్స్ వచ్చేసినాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఆయనకు ఉండదు రాబోయే రోజుల్లో సభ్య ధర్మాసనం ఖచ్చితంగా అనుకూలంగానే ఆ జడ్జి గారి తీర్పును బట్టి అంటే ఇద్దరు మూడు ముగ్గురు ఉండి ఇద్దరు ఒకర ఒక సైడ్ ఉంటే సరిపోతుంది డిఫాల్ట్ జడ్జిమెంట్ అయినప్పటికీ ఖచ్చితంగా ఈ కేసులో సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ గురించి ఎటువంటి అనుమానాలు చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు కానీ రాజ్యాంగాన్ని గౌరవించే వారు ఎవరో కానీ అనుమానపడాల్సిన పని లేదు దురదృష్టం తీర్పులు మన జస్టిస్ చౌదరి జస్టిస్ బొబ్బిలి పులి సినిమాలో కోర్టు కోరికి కోర్టు కోర్టుకి తీర్పు మారుతూ ఉంటుందని చూసాం కానీ అదే కోర్టులో ఒక జడ్జి ఒక రకంగా ఇంకో జడ్జి ఇంకో రకంగా చెప్పాల్సిన పరిస్థితి రావటం వినాల్సిన పరిస్థితి మనకు రావటం దురదృష్టం బట్ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అనుకూలమైన తీర్పు వస్తుంది సెవెంటీన్ ఏ అప్లికబిలిటీ మీద ఎటువంటి ఇబ్బంది మనకి లేదు ఎన్నికలకి హుషారుగా వెళ్దాం ఇది మనకి ఒక రకంగా సీనియర్ జడ్జి తీర్పిచ్చారు కాబట్టి మనం అనుకూలంగానే దీన్ని భావిద్దాం హుషారుగా ఎన్నికల్లో ఈ తప్పుడు కేసులు పెట్టిన ఈ ప్రభుత్వాన్ని దించే వరకు అవిశ్రాంతంగా మనం పోరాటం చేద్దాం అడిగితే మనకి పూర్తిగా అనుకూలంగా ఉంది కాబట్టి నమరాలు చేసుకున్న తప్పు లేదు కానీ సుప్రీంకోర్టు తీర్పు పెండింగ్లో ఉంది కాబట్టి గతంలో ఉన్న స్టేటస్కు మెయింటైన్ అవుతుంది కాబట్టి manchi teerpu kosam eduru